కనీసం మాట్లాడేటోళ్ళు లేరు. కానీ నాకే కానీ కొంచెం ఏమన్నా అయినా కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఇంట్లో లేనందుకు కొంచెం పిల్లలకి ఏమన్నా అయినా ఎంత ప్రిపేర్ చేయాలి మా చెర్రికి, చూడాలి ఎన్ని రోజులు తింటాడో.
ఇదైతే
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి చెర్రీని హాస్పిటల్ తీసుకెళ్తున్నానండి. సడన్గా హడావిడిగా వెళ్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి తీసుకెళ్ళు, ఎందుకైనా మంచిదే అని చెప్పాడండి. ఆల్రెడీ ఇంతకు ముందుకు తీసుకొచ్చిన ట్యాబ్లెట్స్ ఉన్నాయి కానీ తగ్గట్లేదు, ఇంకా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఎందుకైనా మంచిది ఒకసారి చూపిస్తే ఆ టెన్షన్ అనేది పోతుంది కదా అని చెప్పేసి మాకు నియర్ బై ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను. మాకు ఇచ్చిన ఫైల్లో టైమింగ్ వచ్చేసి 8 to 11 అనే ఉందండి. అందుకనే ఈ హడావిడి. మా చెర్రీ ఏం తినడండి సరిగా, వాడు అన్నీ ఏరేరి తింటాడు. అన్నీ మంచిగా తింటే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు కదా అని నేను అంటా ఉంటాను అన్నమాట. మా చెర్రితో ఇక్కడ హైట్ అండ్ వెయిట్ చెక్ చేస్తున్నారు. వాడి ఏజ్కి తగ్గ వెయిట్ లేడండి. ఎప్పుడు వచ్చినా కూడా డాక్టర్ ఇలానే చెప్తూ ఉంటాడు, బాబు ఏజ్కి తగ్గ వెయిట్ లేడు, బాగా తినాలి అని చెప్పేసి. ఇంకా యూరిన్ టెస్ట్ అయితే రాశాడండి. డాక్టర్ దగ్గర చూపించుకున్న తర్వాత యూరిన్ శాంపిల్ ఇవ్వడానికి అయితే వచ్చామండి. ఫాస్ట్గానే ఇచ్చారు వీళ్ళైతే రిపోర్టు. ఇంటికైతే వచ్చేసాము. డాక్టర్ వచ్చేసి ఎంహెచ్లో చేపించుకుంటే చేపించుకోండి టెస్ట్ అని అన్నాడు. కానీ ఎంహెచ్కి వెళ్ళాలి, మళ్ళీ తిరగాలండి, చాలా టైం పడుతుంది, తిప్పుతూ ఉంటారు అన్నమాట. అందుకనే ఇంక ఇక్కడే చేపించాను. చెర్రీకి కొన్ని కావాల్సిన ఫ్రూట్స్, మెడిసిన్ అవన్నీ తీసుకొని వచ్చాను. అవుతుందేమో టెన్షన్ అయింది, ఎందుకంటే మార్నింగ్ 9 to 12 వరకు కదా చెర్రీ, 9 to 12 call చేసే వెళ్ళిన. దగ్గరే ఇక్కడ, అంటే నడుచుకుంటూ వెళ్తే మార్కెట్ సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ మార్కెట్కి దగ్గరలో ఉంటుంది హాస్పిటల్, చిల్డ్రన్ స్పెషలిస్ట్ అన్నమాట. తినకు ఇంతకు ముందు ఒకసారి అయితే మా సంతోష్ తీసుకొని వెళ్ళిండు మా హస్బెండ్. ఇప్పటికి 2 times 3 times అయ్యాయండి గడ్డలు. ఇంతకుముందు చిన్నగానే అయ్యాయి కానీ ఇప్పుడే కొంచెం పెద్దగా అయింది. 3 డేస్ నుంచి కాలు నొప్పి లేస్తుందని ఏడుస్తున్నాడు. దాంట్లో చెడు రక్తం అంతా వెళ్ళిపోయిందన్నమాట. ఒకసారి ఇక్కడ అయింది, మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ అయింది వాడికి. ఇంక ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, అందుకే కాలు నొప్పి పెడుతుందంట.
ఆగు, నేను చూపెడతా.
కొంచెం నిల్చున్నా కూడా కాలు నొప్పి పెడుతుందంట. చూపిస్తావా?
ఇగో.
ఎక్కడ్రా?
ఇదేంది
ఇక్కడ
కనపడతలేదు.
ఇప్పుడు కాస్త తగ్గిపోతుంది, కానీ మా చెర్రీ ఆగట్లేడు.
అవును, నేను ఆగను.
తగ్గిపోతుంది, చెర్రీ ఆగట్లేడు. మా సంతోష్ వినట్లేడు. హాస్పిటల్ తీసుకెళ్ళు, నేను చెప్పేదాకా నువ్వు తీసుకెళ్ళవా, నీకు తెలియదా అని చెప్పాడు. అందుకే తీసుకెళ్ళా. తగ్గుతుంది కానీ మళ్ళీ ఇంకొకటి ఇక్కడ బ్యాక్ సైడ్ అవుతుంది అన్నమాట.
కానీ నేను చూపించను.
చూపియడు. ఎందుకు చెర్రీ?
సిగ్గు వస్తుంది.
సిగ్గొస్తుందంట.
కానీ ఫుల్ అవస్థ పడ్డాడండి. స్కూల్కి వెళ్తే టేబుల్స్ కింద తగిలి నొప్పి పెడుతుందంట, కొద్దిసేపు నిల్చున్నా కూడా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి అని చెప్పేసి ఇంకెళ్ళలేదు స్కూల్కి. ఇదిగో ఇదే ఇది రిపోర్ట్
బ్రెడ్ తీసుకున్నా, ఇది తీసుకున్నా
కనిపిస్తలేదు సరిగా.
బ్రెడ్. ఇంకా
ఎందుకైనా మంచిది యూరిన్ టెస్ట్ ఏపీ అని చెప్పాడు. షుగర్ అయితే లేదని వచ్చింది. అడిగాడు అన్నమాట, ఎందుకు ఇలా అవుతుంది ఒకసారి టెస్ట్ చేయించు యూరిన్ టెస్ట్ అని అన్నాడు. ఇంకా చేయించాము.
result
మీ ఇంట్లో ఎవరికైనా షుగర్ ఉందా అని అడిగాడు, ఎవరికి లేదు. నాకైతే ఫుల్ భయం అయింది టెస్ట్ రిపోర్ట్ వచ్చే వరకు. అమ్మయ్య అనిపించింది తర్వాతకి తను చెప్పాక.
tasty tasty
ఇంటికైతే tasty tasty అట. మా చెర్రీని ఏమేమి తినమన్నాడంటే
eggs 2 eggs
2 eggs morning and evening, 4 fruits 4 times morning, afternoon, evening, night.
night
లడ్డూలు పల్లి బెల్లంతో చేసినవి, లేకపోతే రవ్వ, డిఫరెంట్గా అన్నమాట.
6 రవ్వ, brown bread slice
Daily 4 brown bread slices, రోస్టో గీస్టో ఏదో ఒకటి.
roast అది కూడా నేను రోస్ట్ తింటా
12 తినాలి రోజు, 12 తినాలి.
మమ్మీ. స్లైస్
ఏం తినడు ఫ్రెండ్స్ మా చెర్రీ, అంత చెత్త తింటాడు, గడ్డి గడ్డి తింటాడు. డాక్టర్ ఏమంటున్నాడంటే హిమాలయాలకు పంపించు, ఏం తినడు, అందులో జీలకర్ర ఏరుతాడు, ఏంటి టమాటా కర్రీ చేస్తే అవి ఏరుతాడు, మళ్ళీ బీరకాయ చేసినా ఏ కర్రీ చేసినా అందులో ఏరుతూనే ఉంటాడు.
ఏమన్నా
పచ్చడి చేసినా, ఈవెన్ పచ్చడి చేసినా అందులో జీలకర్ర వేస్తాం కదా, అందులో కొంచెం బ్లాక్ బ్లాక్ ఉంటాయి కదా, అది కూడా ఏరుతాడు. డాక్టర్ చెప్తున్నాడు వీడిని హిమాలయాలకు పంపించు,
ప్రెసిడెంట్ అయితే మరి నేను
ప్రెసిడెంట్ అవుతాడంట,
మోదీ కూడా అక్కడనే తినండి.
హిమాలయాలకు పంపించు అంటున్నాడు. అమ్మ నువ్వేం చేస్తావమ్మా, నువ్వు చెప్పేలాగా నువ్వు చెప్తున్నావు, నేను డాక్టర్నై నేను చెప్పేలాగా నేను చెప్తున్నా, వాడు వినకపోతే ఏం చేస్తావు, హాస్టల్లో పెట్టు లేకపోతే హిమాలయాలకు పంపించు, ఎన్ని టైమ్స్ చెప్తాం మనం అని చెప్తున్నాడు డాక్టరు.
హిమాలయలే పోతా, హిమాలయాల పోతా, హిమాలయాల పోయి స్నోతో ఆడతా.
ఇంకా ఆల్రెడీ ఇంట్లో ఆరెంజెస్, పొమోగ్రానేట్స్ ఉన్నాయి, జామకాయ తీసుకొని వచ్చాను.
నాకు చూపెత్తా ఆగండి.
ఇంకా నెక్స్ట్ బ్రౌన్ బ్రెడ్ తినమన్నాడు కదా, మా చెర్రీ ఆగలేదు, చూడాలి ఎన్ని రోజులు తింటాడో.
ఇదే
ఓకే ఓకే ఓకే. కానీ ఫస్ట్ కొంచెం టెన్షన్ అయింది, వీడి బాధ చూస్తే నాకే ఏడుపు వస్తుంది అసలు,
నా ఫేవరెట్, నా ఫేవరెట్. ఏ రోజు ఏ రోజు ఏ రోజు ఏ రోజు
అంత ఇబ్బంది అవుతుంది వాడికి. ఏం ఏడవట్లేం లేరా, కొంచెం మా సంతోష్ ఇంట్లో లేనందుకు కొంచెం పిల్లలకి ఏమన్నా అయినా నాకు ఫుల్ బాధ అవుతుంది వచ్చే వరకు.
నేనున్నా.
దానివల్ల పిల్లలకే కానీ నాకే కానీ కొంచెం ఏమన్నా అయినా కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది ఫాస్ట్గా. అంతే ఫ్రెండ్స్, నువ్వుల లడ్డు ప్రిపేర్ చేయాలి మా చెర్రికి, చూడాలి ఎన్ని రోజులు తింటాడో.
ఇదైతే నాకు జీవితకాలం
అబ్బా
నా ఫేవరెట్.
అబ్బా. ఇంకా ఇది back side ఏముందిరా?
Back side, back side చూడు, ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇగో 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 డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి.
Okay okay, diet.
అంతే.
ఇగో ఇది.
ట్యాబ్లెట్స్ ఎవరా?
ట్యాబ్లెట్.
ఈ బ్యాగ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే 2 years ఎక్కువనే అవుతుంది.
2 years.
ఇంతవరకు దాన్ని వాడిందే లేదు, ఈ రోజు వాడా.
ఇదే నా tablets. I like only tablets guys, I don't like syrup.
బా తీ.
ORSL ఎందుకు తీసుకున్నా?
ORSL నావి, నాకు ORSL.
మరి ఇది చూడండి గాయస్, అన్ని తీసిస్తా గాయస్. ఇది 14th రోజు సప్పరియాలంట.
చప్పరియాలా
ఇది 15 రోజు.
కాదురా, 15th ఇవి, అవి 15th.
15 కదా, ఇది ఇది ఇగో ఇది 15th. ఇది గోల్డెన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటే
గోల్డెన్ ట్యాబ్లెట్స్, యాంటీబయాటిక్స్. ఇంక ఇవి రాసిచ్చారు.
గోల్డ్.
ఇంకా కొన్ని ఉండే, ఇందులోనూ అందులోనూ ఉన్నాయి, బ్యాగ్లో ఉన్నాయి.
ఇది
ఇవి అన్నీ పట్టలేదు కదా, చిన్న బ్యాగ్ తీసుకెళ్ళిన. ఇవి ఇంతకు ముందు వెళ్ళినప్పుడు ఇచ్చాడు.
సారీ గాయస్, మా డాడీ ఫోన్ చేస్తున్నాడు.
ఇదిగో ఆగురా, ఇదిగో ఇవి వాడితేనే లేడు మా చెర్రీ.
ఇదే నాకు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే please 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 like చేసి సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
Thank you for watching. Bye bye, take care, have a good day.